ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ సంగీత. ధర్మస్థలలో ఇప్పటి వరకు తవ్వకాలు కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయి. ఎవరైతే ఆ నల్ల ముసుగులో ఉన్న వ్యక్తి ఎక్కడెక్కడైతే 13 స్పాట్లలో నేను ఇక్కడ పాతి పెట్టడం జరిగింది అని చెప్పేసి ఆయన గుర్తించాడో ఆ ప్లేస్లన్నింటిలో కూడా తవ్వకాలు కొనసాగించాలని చెప్పేసి సిట్ అధికారులు దానికి తగిన చర్యలన్నీ చేపడుతూ వెళ్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఏదైతే 9 ప్లేస్లలో కూడా తవ్వకాలు జరుగుతూ వస్తున్నాయి. అయితే ఒక్కసారి మనము దీని గురించి పూర్తిగా మాట్లాడుకుంటే 1995 to 2014 వరకు కూడా ఎక్కడైతే ఆ కర్ణాటకలోని బెల్తంగడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొన్ని బాడీస్ చనిపోతే ఖచ్చితంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంటుంది. దాంట్లో వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, అదే అంటే అన్నోన్ బాడీ కానివ్వండి, లేదంటే ఎవరైనా చనిపోయినా కూడా ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఏ కారణాల వల్ల చనిపోయారు, వారి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏ విధంగా చనిపోయారు అనేది కూడా పూర్తి డీటెయిల్డ్ గా రాసి ఉంటుంది. అవన్నీ కూడా పోలీస్ స్టేషన్ పరిధిలో ఖచ్చితంగా నమోదై ఉంటాయి. అయితే అక్కడ ఏమైందంటే అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ ఇయర్ లో లేవు అని చెప్పేసి బెల్తంగడ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్స్ అనేటివి కూడా ఇక్కడ ఎక్కడా కూడా ఈ పోలీస్ స్టేషన్ లో పొందుపరిచి లేవు అని చెప్పేసి చెప్పారు. అది ఎలా బయటకు వచ్చింది అని అంటే, ఇది 1 మంత్ నుంచి కూడా ధర్మస్థలకు సంబంధించిన ఇన్సిడెంట్ అంతా కూడా డిజిటల్ మీడియాలో తెగ వైరల్ అవుతుండడంతో అసలు కొంతమందికి కొంచెం యాంగ్జైటీ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ అలాగే అసలు నిజంగానే ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలని చెప్పేసి ఒక సోషల్ యాక్టివిస్ట్ ముందుకు వచ్చేసి ఆర్టీఐ కింద కూడా ఇన్ఫర్మేషన్ కావాలి, ఇప్పటి వరకు అక్కడ ధర్మస్థల ప్రాంతంలో ఏదైతే మిస్సింగ్ కేసులు కానివ్వండి, అలాగే చనిపోయిన వారి డీటెయిల్స్ కానివ్వండి నాకు కావాలి అంటూ చెప్పి ఒకటి ఫైల్ చేశారు. చేసిన తర్వాత వారు ఇచ్చిన దానికి కంపల్సరీగా కూడా అధికారులు ఎప్పుడైతే మనము ఆర్టీఐ కింద మనము ఏదైతే మనము అప్పీల్ చేస్తామో దానికి సంబంధించి 30 రోజుల్లో ఖచ్చితంగా వారు సమాధానం ఇవ్వాలి. అక్కడ ఏదైతే ఉంటుందో అది ఉందా లేదా, అసలు ఉంటే ఎలాంటి డీటెయిల్స్ తో ఉంది, లేదు అనుకుంటే ఎందుకు లేదు అన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా వారు ఇవ్వాల్సింది ఉంటుంది. అలా తీసుకున్నప్పుడు ఏమైందంటే 1995 నుంచి 2014 వరకు కూడా ఏవైతే బాడీస్, అన్నోన్ బాడీస్ కానివ్వండి, అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోయిన బాడీస్ కానివ్వండి, దానికి సంబంధించిన మిస్సింగ్ కేసులకు సంబంధించిన డీటెయిల్స్ అండ్ ఆ రిపోర్ట్ లో ఎక్కడా కూడా లేవు, వాటిని ఎరైజ్ చేయడం జరిగింది, ఆ మొత్తం కూడా ఎక్కడ కూడా నమోదైనట్టుగా కూడా లేదు అని చెప్పేసి వారు రిపోర్ట్ ఇచ్చారు. ఎందుకు అనంటే పైనుంచి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు దానిని అసలు డీటెయిల్ అన్ని కూడా ఎరేజ్ చేయండి, అవసరం లేదు, వాటిని తీసేయండి, వాటిని ఎక్కడా కూడా నమోదు చేయొద్దు అని చెప్పేసి అంటే ఆ రికార్డ్స్ ని ఎక్కడా కూడా ఇప్పుడు లేవు. ఇప్పుడు సిట్ అధికారులకు ఒక పెద్ద టాస్క్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు ఒకవేళ కనుక ఎవరైతే ఆ నల్ల ముసుగులో ఉన్న వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి స్పాట్లలో చెప్పారు కదా, 13 స్పాట్లలో ఇప్పుడు ఎముకలు దొరుకుతూ వస్తున్నాయి. ఆ ఎముకలను డిఎన్ఏ టెస్టులు చేసేసి ఇప్పుడు ఏవైతే పోలీస్ స్టేషన్ లో చనిపోయిన వ్యక్తులవి కానివ్వండి, లేదంటే మిస్సింగ్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా అందులో మెన్షన్ చేసి ఉంటాయి. వాటితోటి ఈ ఎముకలను మనము డిఎన్ఏ టెస్ట్ అంటే ఫోరెన్సిక్ వాళ్ళ ల్యాబ్ కు తీసుకెళ్లి టెస్టులు చేసినప్పుడు ఇక్కడ ఉన్న రిపోర్ట్స్ తోటి ఈ ఏమైనా మ్యాచ్ అవుతాయేమో చూసుకుంటే వాళ్ళకు పని అనేది కొంచెం సులభతరం అయ్యేది. కానీ ఇప్పుడు వారికి పని మరింత పెరిగే అవకాశం ఉంది. పెద్ద టాస్క్ అంటే చాలా టాస్క్ వారికి అయితే. ఇప్పుడు దాన్ని ఎలా కనుక్కోవాలి, అసలు ఎవరిది అనేది కనుక్కోవాలి అంటేనే చాలా టైం పట్టేలాగా ఉంది. ఎందుకంటే ఫోరెన్సిక్ వాళ్ళు దాన్ని తీసుకెళ్ళిన అది ఎప్పుడు చనిపోయారు అంటే ఎప్పుడు చనిపోయారు వాళ్ళు, వారు మేలా ఫీమేలా, వాళ్ళు ఏ కారణాల వల్ల చనిపోయారు ఏంటి అని చెప్పేసి అన్ని రకాలైన టెస్ట్లను చేసి మొత్తానికి ఒక నివేదికనైతే ఇస్తారు. ఆ నివేదిక ఇచ్చిన తర్వాత దాన్ని మ్యాచ్ చేయాల్సింది ఎక్కడో ఒక కాడ మనకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే మనం టాలీ చేయడానికైనా, లేదు అనుకుంటే ఇంకేదైనా మనం డీటెయిల్స్ తీసుకోవాలన్నా కూడా పనికి వస్తుంది. కానీ దీనికి ముందున్నది ఎక్కడ ఏంటి అనేది లేదు. కాబట్టి వారు మళ్ళీ జీరో నుంచి వెళ్ళి పని స్టార్ట్ చేస్తున్న కిందనే కన్సిడర్ అవుతుంది. అయితే ఒక్కసారి మన ఈ నల్ల ముసుగు వేసుకొని వచ్చిన వ్యక్తి ఎప్పుడైతే పోలీస్ స్టేషన్, బెల్తంగడి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాడో ఆ కంప్లైంట్ దగ్గర నుంచి మనం ఒకసారి వివరాల్లోకి వెళ్తే అతను ఏం చెప్పాడు, నేను ఒకప్పుడు ధర్మస్థలలోని మంజునాథ స్వామి ఆలయం నేత్రా నది ఒడ్డున ఉన్న చెత్తనంతా కూడా క్లియర్ చేయడం కోసం శానిటరీ వర్కర్ గా పనిచేశాను. అప్పుడు ఆ సమయంలో 1995 నుంచి 2014 వరకు కూడా నేను వందల సంఖ్యలో కూడా కొంతమంది ఓన్లీ అమ్మాయిలకు సంబంధించిన డెడ్ బాడీస్ ని మాత్రమే నేను పాతి పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చినప్పుడు ఒంటి మీద డ్రెస్సులు లేకుండా గాయాలతో రావడం జరిగింది అని చెప్పేసి ఇలాంటివన్నీ ఆరోపిస్తూ ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అతనికి దగ్గర పోలీసులు స్టేట్మెంట్ తీసుకున్నారు, రికార్డెడ్ స్టేట్మెంట్ తీసుకున్నారు. అప్పుడు ఆయన ఆ రికార్డ్ స్టేట్మెంట్ లో ఏమైతే పాయింట్స్ చెప్పారో, ఎప్పుడైతే ఇది వచ్చిన తర్వాత వెంటనే ఇమీడియట్ గా ఈ లోకల్ ట్రయల్ కోర్ట్స్ దగ్గర కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు కూడా జడ్జి ముందు కూడా ఆయన మళ్ళీ అక్కడ ఒక సెకండ్ రికార్డు కూడా వాయిస్ రికార్డు కూడా వారు స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. అంటే ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్ లో, సెకండ్ టైం జడ్జి గారి ముందు ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా ఏమీ మార్పులు చేయలేదు. అంటే అతను ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో ఏమైతే చెప్పారో అదే విధంగా జడ్జి ముందు కూడా చెప్పారు. చెప్పిన తర్వాత అప్పుడు అక్కడ జడ్జి కూడా దీన్ని పరిశీలించడం చేశారు. ఇక్కడ ఇంకా అక్కడ ఉన్న సీఎం ఎవరైతే ఉన్నారో సిద్ధరామయ్య గారు, ఆయన ఒక సిట్ను కూడా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే మెయిన్ ఉంటారో వారికి అండర్ లో కూడా ఒక ముగ్గురు ఆఫీసర్లతో కూడా సిట్ని ఏర్పాటు చేసేసి ఈ ఏదైతే ఉందో ఇతను ఆరోపించిన విధంగా అతన్ని తీసుకెళ్లి అక్కడ ఏ ఏ ఏరియాస్ అయితే ఉంటాయో అతను పాతి పెట్టారో అవన్నింటిని కూడా ఒకసారి చెక్ చేసి అక్కడ బాడీస్ ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవాలి అని చెప్పేసి కూడా కోర్టు, అదే విధంగా సీఎం గారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఇంకా వీరు కూడా రంగంలోకి దిగారు. దానికి ముందు మళ్ళీ ఒక్కసారి ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో అతను ఒక వాయిస్ స్టేట్మెంట్ ఇచ్చారు కదా, జడ్జి గారి ముందు కూడా కోర్టులో ఇచ్చారు కదా, తర్వాత మళ్ళీ సిట్ అధికారులు కూడా అతని దగ్గర నుంచి వాయిస్ స్టేట్మెంట్ తీసుకున్నారు. మూడోసారి తీసుకొని మళ్ళీ ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఇక ఒక్కసారి మనం సిట్ అధికారులు ఎలా రంగంలోకి దిగారు, డే బై డే ఏం చేశారనేది ఒక్కసారి మనం వివరించుకుందాం. ఎలా అంటే ఇప్పుడు జూలై 25న ఎవరైతే ఈ నల్ల ముసుగులో ఉన్నారో ఆ వ్యక్తిని తీసేసుకొని వారు మ్యాంగ్లూరుకి చేరుకున్నారు సిట్ అధికారులు. చేరుకున్న తర్వాత 26th July రోజున అక్కడ ఉన్న లోకల్ అంటే ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నప్పుడు అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళ పర్మిషన్ అన్ని తీసుకోవాలి. అంటే ఫారెస్ట్ అధికారులది కానివ్వండి, రెవెన్యూ అధికారులది కానివ్వండి, ఇలా ప్రతి వాళ్ళ అధికారులకు సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇక్కడ మేము ఈ తవ్వకాలు చేపట్టాలనుకుంటున్నాము, ఇక్కడ బాడీస్ ని పాతి పెట్టడం జరిగింది కాబట్టి మేము దీనికి అంతా అని చెప్పేసి అని వాళ్ళ పర్మిషన్ మన 2025 జూలై 26 తీసుకున్నారు. తీసుకున్న తర్వాత జూలై 27th రోజున ఈ ఎవరైతే నల్ల ముసుగులో ఉన్నాడో ఆ వ్యక్తితోటి స్పాట్స్ ను ఐడెంటిఫై చేశారు. అంటే ఎక్కడెక్కడ పాతి పెట్టారో స్పాట్స్ చూపించండి అంటే ఒక 13 స్పాట్స్ ని కూడా చూపించారు. ఎక్కువగా మోస్ట్లీ అన్ని కూడా నేత్రావతి నది ఒడ్డు పక్కన ఉండడం జరిగింది. అంటే అవి ఎలా ఉన్నాయంటే ఒక 4 అడుగులు 5 అడుగులలో పాతి పెడితే మాత్రం ఖచ్చితంగా ఫ్లడ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. వర్షం ఎక్కువగా పడినప్పుడు కంపల్సరీగా ఏదైతే పాతి పెడతారో అది ఇంకా లోపలికి వెళ్ళే అవకాశాలు, మట్టి అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి లోపలికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. ఈ నేపథ్యంలో వారు సరే అని చెప్పేసి ఇంకా అంటే వరద ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. మీరు చూసారు కదా నేత్రా నదిని ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నారు. 1 మంత్ నుంచి మనకు ఆ నేత్రా నది పేరు వినిపిస్తూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే మంజునాథ స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పుణ్యస్థానాలు అందులోనే చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే వారు అలా తవ్వకాలు స్టార్ట్ చేసిన తర్వాత జూలై 27న ఆ నల్ల ముసుగులో ఉన్న వ్యక్తి స్పాట్లను ఐడెంటిఫై చేశారు కదా. అక్కడ ఫస్ట్ స్పాట్ లో తవ్వకాలు జరిగినప్పుడు ఒక రెడ్ కలర్ లో బ్లౌజ్, అలాగే ఒక పాన్ కార్డు, ఒక ఏటీఎం కార్డు దొరకడం జరిగింది. దొరికిన తర్వాత దానిపైన ఉన్న పేరు ఎవరిదైతే ఉందో ఒక మేల్ది అని చెప్పేసి కనుక్కోవడం జరిగింది. ఆ వ్యక్తి కూడా జాండీస్ తో చనిపోయాడు. అతను బెంగళూరుకి చెందిన వ్యక్తి. చనిపోయే దానికంటే ముందు కూడా ఒకసారి మంజునాథ స్వామి ఆలయంకి విజిట్ చేయడానికని వెళ్ళారు. అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారి ఏటీఎం కార్డుని తీసుకెళ్లడం జరిగింది అని చెప్పేసి ఇది అతనికి సంబంధించినవి అని చెప్పేసి అక్కడ నిర్ధారణ వాళ్ళు వచ్చారు. కానీ మనకు మాత్రం ఏది కూడా పోలీసులు స్వయంగా అసలు ఎక్స్ప్లెయిన్ చేసింది ఏమీ లేదు. ఇకపోతే అలా చేసిన తర్వాత ఫస్ట్ది అలా అయిపోయింది. సెకండ్, థర్డ్, ఫోర్త్ కూడా అసలు ఎలాంటి ఆనవాళ్ళు దొరకలేదు. ఫిఫ్త్ వరకు కూడా ఎలాంటి ఆనవాళ్ళు దొరకలేదు. ఇంకా ఎక్కువగా అంటే నేత్రా నది ఒడ్డు కాబట్టి అది లోపలికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి 4-5 ఫీట్లు తవ్విన తర్వాత వాళ్ళకి ఇంకేం కనిపించకపోయేసరికి ఎక్సలేటర్ లాంటి పెద్ద ఏవైతే ఉంటాయో వాటిని తీసుకొచ్చేసి ఇంకా లోపలికి 12 అడుగులు తవ్వడానికైనా కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంటే దాదాపు 13 మంది కూలీలు వాళ్ళందరూ కూడా దీని మీద ఎక్కువ వర్క్ చేస్తున్నారు. పోలీసులు కానివ్వండి, సిట్ అధికారులు కానివ్వండి, రెవెన్యూ అధికారులు కానివ్వండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు కానివ్వండి, అలాగే ఫోరెన్సిక్ సంబంధించిన అధికారులు కానివ్వండి, అందరి సమక్షంలో కూడా ఇదన్నీ కంటిన్యూగా జరుగుతూనే వస్తున్నాయి. అలా అయిన నేపథ్యంలో మళ్ళీ ఇదంతా కూడా లైన్ గా వెళ్తూ ఉంది. జూలై 29న ఏదైతే కొన్ని స్పాట్లు ఉన్నాయో అంటే 6, 7, 8 ఈ స్పాట్లలో కొంచెం అనుమానాస్పదంగా కూడా స్టార్ట్ అయింది. అంటే అక్కడ కొంచెం ఎముకలు దొరకడం జరిగింది. అయితే దొరికిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. అవన్నీ అయిపోతున్నాయి. ఇంకా తవ్వకాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అతను చూపించిన స్పాట్లు 13, ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి అతని దగ్గర నుంచి ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటూ ఉన్నారు. తీసుకొని అతను ఏ ఏ స్పాట్లను అయితే చూపిస్తున్నారో అవన్నీ కూడా త్వరలోనే పూర్తి చేసేసి దానికి ఒక నివేదికను సమర్పించే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి మనకైతే ఉన్న వార్తలు. కాకపోతే ఇప్పుడు దొరికిన ఎముకలు ఒక 30 ఎముకలకు, అదే విధంగా ఒక 2 అస్థిపంజరాలు ఇలాంటివన్నీ దొరుకుతూ వస్తున్నాయి. కొంచెము బలపడింది, అంటే ఇక్కడ నిజంగానే ఏదో సస్పేషియస్ గా ఏదో జరిగింది అని చెప్పేసి మరి అర్థమవుతుంది. సో అతన్ని ఫస్ట్ ఒక 4-5 రోజులు నమ్మలేదు. ఎందుకనంటే ఇతను చెప్పాడు తవ్వుతున్నాము ఇక్కడ అనవసరంగా టైం అంతా వేస్ట్ అవుతుందేమో అని చెప్పేసి నమ్మలేదు. కానీ ఎప్పుడైతే ఎముకలు పుర్రెలు దొరకడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కొంచెం ఇంకా అతను చెప్పింది కూడా కొంచెం వాస్తవమే ఉంటుంది. నేత్రానది ఒడ్డున కూడా పాతి పెట్టిన శవాలన్నీ కూడా నిజంగానే ఆ ఫ్లడ్స్ ఎక్కువగా 2018లో కూడా ఫ్లడ్స్ ఎక్కువగా వచ్చాయి. అప్పుడు ఏమన్నా నిజంగానే లోపలికి వెళ్ళిపోయాయా లేకపోతే కొట్టుకుపోయాయా అన్న థాట్ లో కూడా అధికారులు ఇప్పుడు ఒక అంచనాకు వచ్చారని చెప్పేసి మనం వింటూ ఉన్నాం. అయితే ఇప్పుడు తీసుకుంటే ఇక సిట్ అధికారులు ఇలా line to line point to point రావడం జరుగుతుంది. కానీ ఏదైతే ఫోరెన్సిక్ ల్యాబ్ కి వెళ్ళి ఆ ఎముకలను కనుక్కున్నా అన్ని చేసినా కూడా ఇప్పుడు ఏదైతే పోలీస్ స్టేషన్ లో మిస్సింగ్ కేసులకు ఉన్న సంబంధించిన రిపోర్ట్ కానివ్వండి, అలాగే అక్కడ ఎవరైతే అనాథ శవాలు కానివ్వండి, లేదు అనుకుంటే కొన్ని యాక్సిడెంట్ కేసులు కానివ్వండి, లేదు అనుకుంటే కొంతమంది సూసైడ్ చేసుకున్నవి కానివ్వండి, ఏవైనా సరే ఆ ఇయర్ లో పర్టికులర్ ఇయర్ అయిన 1995 to 2014 వరకు ఉన్న చనిపోయినవి కానివ్వండి, మిస్సింగ్ కేసులు కానివ్వండి, ఏవీ లేకుండా రిపోర్ట్స్ అన్ని కూడా క్లియర్ గా మాయమైపోయినాయి. ఇలాంటి టైంలో అంటే ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పేసి మనకు అనుమానాలు రేకెత్తించడానికే కదా ఇదంతా జరిగినట్టుగా అనిపిస్తుంది. అంటే చాలా మంది ఇదే డౌట్ వ్యక్తం చేస్తున్నారు. ఆ పర్సన్ ఎవరైతే సోషల్ యాక్టివిస్ట్ ఉన్నారో అతని వేసిన ఆర్టీఐకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అంటే అక్కడ ఏదో జరుగుతుంది అనేది మనకు ఒక హింట్ అయితే వచ్చింది. అంటే అధికారులు ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే కొద్దీ వాళ్ళకి ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు తెలియడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అప్పట్లో కొన్ని ఇప్పుడు ఏవైతే పాతి పెట్టారో అమ్మాయిల బాడీస్ అని చెప్పేసి అంటున్నారు కదా, అన్ని ఆ పాతి పెట్టేటప్పుడు కూడా అప్పుడు అధికారంలో ఉన్న పోలీస్ ఆఫీసర్ ఒక పర్సన్ కూడా హెల్ప్ చేశారు అని చెప్పేసి మనకు వార్తలు అయితే బయటికి రావడం జరుగుతుంది. అంటే అతని నేతృత్వంలోనే జరిగింది కాబట్టి అక్కడ అందుకని చెప్పేసి కేసులు నమోదు అవ్వలేదు. ఒకవేళ అయినా కూడా అధికారులు పైనుంచి వెళ్ళి వాటిని తీసేయాలి అని చెప్పేసి ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారమే వాటిని ఎలాంటి రిపోర్ట్స్ నోట్ చేసుకోవడం కానివ్వండి, సిస్టంలో ఎంటర్ చేయడం కానివ్వండి జరగలేదు అని చెప్పేసి. అంటే బేసిక్ గా పోలీస్ స్టేషన్ లో ఏది ఉన్నా కూడా ఒకప్పుడు అంటే రాసి పెట్టి మూలన ఫైల్స్ పెట్టే వాళ్ళేమో, ఇప్పుడు మొత్తం కూడా సిస్టంలో మొత్తం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో 1995 to 2014 వరకు వదిలేసినా కూడా ఇప్పటివైతే మనము చూసుకుంటే అన్ని సిస్టంలోనే ఉంటాయి. అప్పుడైతే రిపోర్ట్స్ అన్ని కూడా రాసి ఉంటుంది, ఒక అప్లికేషన్ ఫామ్, వాళ్ళ డీటెయిల్స్ ప్లస్ తర్వాత ఎలా ఉంటుంది, హాస్పిటల్ నుంచి తీసుకున్న పోస్ట్ మార్టం రిపోర్ట్ అన్ని కూడా అటాచ్ చేసేసి అక్కడ పెడతారు. ఎప్పుడైనా మనకు ఏదైనా కేసుకు సంబంధించిన రిలేటెడ్ గా మనకి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మనం అక్కడ నుంచి తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ కేసు ఇంకా క్రిటికల్ గా మారే అవకాశాలు ఉంది. అంటే ధర్మస్థలిలో ఏం జరిగినా కూడా బయటికి రావద్దు అన్న నేపథ్యంలోనే ఇలాంటివన్నీ జరిగాయి అని చెప్పేసి వార్తలు ఇప్పుడు మళ్ళీ తెర మీదకి రావడం జరుగుతుంది. అంటే ఏదేమైనా సరే ఇంకా మున్ముందు ఇంకా ఏం వినబోతామో ఏం చూడబోతామో అని చెప్పేసి చాలా మంది కూడా ఫింగర్స్ క్రాస్ చేసుకొని ఉండడం జరిగింది. ఏదేమైనా సరే కానీ ఇక్కడ మాత్రం ధర్మస్థల పెద్ద హాట్ టాపిక్ గానే ఒక నెల రోజుల నుంచి వెళ్ళి సోషల్ మీడియాలో తెగ వినిపిస్తూనే ఉంది. ఇంకా రాను రాను తవ్వకాలు జరుపుతున్న కొద్దీ ఆ ఏదైతే నల్ల ముసుగు వేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన చాలా కాన్ఫిడెంట్ గా చాలా క్లియర్ గా ఉన్నాడు. అంటే ఎంతమంది ఎన్ని చెప్తున్నా సరే అసలు నిజంగానే ఉన్నాయా లేదా అని ఒక అనుమానాలు వ్యక్తం చేస్తున్నా, లేదు అంటే ఇతను ఏమైనా నిజంగానే పిచ్చోడా అని చెప్పేసి చూస్తున్నా కూడా అతను మాత్రం చాలా క్లియర్ గా చాలా క్లారిటీగా ఇక్కడ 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 అని చెప్పేసి చాలా నీట్ గా కూల్ గా చెప్పడం జరుగుతుంది. అంటే ఎవరైనా ఏమన్నా అనుకోండి, నేను చేసిన పనిని నేను దానికి ఒక సొల్యూషన్ తీసుకురావాలనుకుంటున్నాను, నేను పడ్డ గిల్టీనెస్ ని ఖచ్చితంగా తీసేసేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అన్న ఒక థాట్ లోనే ఉండి ఆయన మాత్రం అధికారులకు సహకరిస్తున్నారు. అధికారులు కూడా అతను చెప్పిన దాని ప్రకారంగానే అతని అండర్లోనే ప్లస్ తర్వాత ఇంతమంది అధికారులందరూ కలిసి అక్కడ తవ్వకాలు జరుపుతున్నారు. ఇంకా రాను రాను రోజుల్లో మనం ఎలాంటి వార్తలు వినాల్సి వస్తుందో అక్కడ ధర్మస్థల గురించి ఇంకా పెద్ద ఎత్తున కూడా మనము చూస్తున్నాం. అక్కడ ప్రజలు కూడా గలము ఒకప్పుడు విప్పారు. సో మంజునాథ స్వామి ఆలయం దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం ఇదంతా తప్పు అని కొట్టేస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ధర్మస్థలికి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ నిజంగానే ఇలాంటివి జరిగాయి, చాలా మంది అటవీ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మిస్ అయిపోయారు, అలాగే చనిపోవడం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. సరే, ఇంకా కొన్ని రోజులు వేసి చూస్తే ఎవరైతే ఎస్ఐటి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక నివేదికను సమర్పించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ప్లస్ తర్వాత ఎక్కడికక్కడ ఎముకలు దొరికినవన్నీ కూడా ల్యాబొరేటరీకి పంపించడం కానివ్వండి, అవన్నీ చేస్తున్నారు కదా. వారి రిపోర్ట్ మీద ప్లస్ తర్వాత ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మనం ధర్మస్థలంలో ఏం జరగబోతుందో అని ఇంకా చూడాల్సిందే అంత తప్పించి ఇంకా మనం ఇలా వస్తుందేమో ఇలా వస్తుందేమో అని చెప్పేసి ఊహించుకోవడానికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏమీ లేదు. అన్ని వాళ్ళు అధికారులు ఎలా అయితే వెళ్తున్నారో ఏమైతే తీస్తున్నారో అవన్నీ కూడా మనకు ఎప్పటికప్పుడు మీడియా వాళ్ళు కూడా అందజేస్తూ ఉన్నారు. ప్లస్ తర్వాత అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అధికారులు మాత్రం ఒక్కటి కూడా బయటికి పాస్ చేయట్లేదు. రీజన్ ఏంటంటే వాళ్ళు అన్ని క్లియర్ గా ఉన్న తర్వాత వాళ్ళకు ఒక స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ కూడా ఉంది. ఏంటంటే మొత్తం పూర్తి స్థాయిలో నివేదిక వచ్చిన తర్వాత అది కంపల్సరిగా కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, తర్వాత సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి. కాబట్టి వారు మాత్రం మీడియా ముందుకు రావడం కానివ్వండి, మీడియాకి ఇలా వచ్చింది అలా వచ్చింది అని చెప్పేసి చెప్పడం కానివ్వండి, ఎక్కడా చేయట్లేదు. అది మనము ఇన్నర్ గా తెలుసుకొని మనం అక్కడ చూస్తున్న దాని ప్రకారంగానే ఓపెన్ గానే మొత్తం తవ్వకాలు జరుగుతున్నాయి కాబట్టి దూర ప్రాంతాల నుంచి చూసి దాన్ని అనౌన్స్ చేస్తున్నారే తప్పించి అధికారులు నిజంగానే ఇలా దొరికింది, ఇలా జరిగింది, ఇలా చేస్తున్నాము, ఇక్కడికి వెళ్తున్నాము, ఇదంతా ఏమీ లేదు. సో అధికారులు మాత్రం చాలా వర్షాలు వస్తున్నా ఏం వస్తున్నా సరే వారికి ఇచ్చిన ఇన్ టైంలో కంపల్సరిగా ఈ ధర్మస్థలకి కేసుకు సంబంధించిన దాన్ని వాళ్ళు ఎలాగైనా సరే ఛేదించాలన్న దాంట్లోనే ఉన్నారు. సో సిట్ అధికారుల యొక్క నివేదిక ఎప్పుడు రాబోతుందో, లేకపోతే ఇంకా తవ్వకాలు ఇంకెంత వందల సంఖ్యలో అంటున్నారు కాబట్టి ఇంకేం ప్లేసెస్ ఆయన ఐడెంటిఫై చేస్తాడో ఇవన్నీ వేచి చూడాల్సిందే. Thank you.